టిడిపి మేనిఫెస్టోతో అందరికీ అభివృద్ధి సంక్షేమం అందుతుందని జగ్గంపేట నియోజకవర్గం కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. బుధవారం జగ్గంపేట టిడిపి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ కూటమి మేనిఫెస్టో ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ముఖ్యంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలను అందించడం ఎంతో గొప్ప కార్యమన్నారు. కూటమి మేనిఫెస్టోను ఆదరించి ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సహకరించాలని ఆయన కోరారు. తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేశామని గొప్పలు చెప్పుకుంటున్న జగన్ ప్రభుత్వం ఒక బూటకమన్నారు. మేనిఫెస్టోలో ఏ అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేని దొంగ ప్రభుత్వం వైసీపీ అని మండిపడ్డారు. వంద రూపాయలు పెట్టి వెయ్యి రూపాయలు లాక్కునే వ్యక్తి జగన్ అని ఆయన ఎద్దేవా చేశారు.
ఈరోజు ప్రధానంగా నిన్నటి రోజు మా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ కావడం జరిగింది. ఒక మనసు ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా ప్రజాక్షేమం కోసం ఆలోచన చేసినప్పుడు ఏ రకంగా ఉంటుందో దానికి నూటికి నూరు శాతం కూడా అద్దం పట్టే విధంగా నిన్న మా ఉమ్మడి మేనిఫెస్టో చాలా క్లియర్ గా కొట్టొచ్చినట్టు కనపడ్డది. ఇక్కడ చిన్న వ్యత్యాసం ఒకటే చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. జనరల్ గా రాజకీయ పార్టీలు మేనిఫెస్టో అన్నది ఎన్నికల ముందు రిలీజ్ చేయడం, వాటిని ఎన్నికలు అయిన తర్వాత విజయం సాధిస్తే ఆ మేనిఫెస్టో మీద ప్రజా ఇది ఉన్నట్టయితే నిర్ణయం ఉంటే వాటిని అమలు చేయడం జరుగుతుంది. మేనిఫెస్టోలోనే ఆయన స్వభావాన్ని తేటతెల్లంగా తెలియజేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పగలుగుతాం. మూడు వేల రూపాయల పెన్షన్ ఇప్పటి వరకు ఇస్తున్నారు. అన్ని రాజకీయ అన్ని ప్రభుత్వాలు కలిపి సంక్షేమాన్ని మొదలెట్టిన తర్వాత ఆయన అనేటటువంటి భాషలో అమ్మ తాత అవ్వా తాతలకు ఎన్టీఆర్ కాలం నుంచి ఇంకా దూరంగా వెళ్దాం అనుకుంటే సంజీవయ్య గారి కాలం దగ్గర నుంచి కూడా ఈ సంక్షేమం అమలు జరుగుతుంది. ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనే స్కీమ్ ఉంది. దాన్ని ఆనాడు పరిస్థితులకు అనుగుణంగా ఎన్టీఆర్ ముప్పై రెండు రూపాయలు ఇచ్చారు. అంటే సగటు మనిషి జీవించడానికి ఒక రూపాయి ఆ రోజుల్లో ఉన్నటువంటి ధర వరల పట్టికను బట్టి ఒక రూపాయి అయితే రోజుకి ఆ మనిషి మెయింటైన్ అవ్వగలడు అనేటటువంటి ఆలోచనతో ఆనాడు ఎన్టీఆర్ ముప్పై రెండు రూపాయలు. తర్వాత ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నాడు, నేను మూడు వేల రూపాయలు ఇచ్చాను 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 అని చెప్పేసి. ఇది పచ్చి అబద్ధం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఈయన పరిపాలనా కాలం ఐదు సంవత్సరాల కాలంలో ఒక సంవత్సరం రెండు వందల యాభై ఇచ్చాడు, మళ్ళీ సంవత్సరం రెండు వందల యాభై ఇచ్చాడు. ఇలాగ ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై కింద ఇచ్చి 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 ఇచ్చుకుంటూ వచ్చాడు. దానికి ఆ రకంగా ఇవ్వడానికి గల కారణం ఏంటో తెలుసా? మనసు లేనటువంటి, మనసు పెట్టలేనటువంటి సామాన్యుడి మీద ఉన్నటువంటి వ్యక్తి ఆలోచన చేసేటటువంటి ఆలో ఆ రకంగా చర్చ చెడి ఆఖరికి వెయ్యి రూపాయలు ఇచ్చాడు. అప్పుడు దాకా ఇచ్చింది రాజశేఖర రెడ్డి రెండు వందలు చేశాడు, చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు రూపాయలు చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు వేలు చేశాడు. ఈయన వచ్చి తోకలాగా ఇచ్చి ఇచ్చి ఇచ్చుకుంటా ఇచ్చాడు. ఇది మనసు లేని మనిషికి, మనసున్న మనిషికి వ్యత్యాసం అనడానికి ఈ ఒక్క పెన్షన్ విధానమే తేట తెల్లంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి, నేను రేపు అధికారంలోకి వచ్చినట్టయితే నాలుగు వేల రూపాయలు ఇస్తాను ఇస్తానని ఏనాడైతే నిర్ణయం తీసుకున్నానో ఆనాటి నుంచి కూడా స్కీముని వర్తింప చేస్తాను. చూడండి, చాలా క్లియర్ గా క్లాటికారికల్ గా నేను నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి రేపు నా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇవ్వడమే కాదు, ఈ నాలుగు వేలకు ఇప్పుడు ఏదైతే మూడు నెలలు అవుతుందో నా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటలోకి మీకు నాలుగు వేలు ఇత్తులోకి ఆ మూడు నెలల్లో కూడా మూడు వేలు కూడా ఇచ్చేస్తాను, నెలకు వెయ్యాలి. అంటే మనసు ఉన్నటువంటి వాడు, సంక్షేమాన్ని అర్థం చేసుకున్నవాడు, రాష్ట్ర పరిస్థితుల అవగాహన కలిసి చేసుకున్నవాడు, ధన వనరుల యొక్క పట్టికను బట్టి మనిషి ఏ రకంగా ఎంతైతే జీవించగలుగుతాడు అన్నదాన్ని అర్థం చేసుకున్నవాడు చేసే నిర్ణయం అది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి, మూడు వేల ఐదు వందల రూపాయలు పెంచుతున్నాను అన్నాడు తన మేనిఫెస్టోలో. ఆ ఐదు వందల రూపాయలైనా ఏమన్నా మూడు వేల ఐదు వందలు నేను రేపు వచ్చాక ఇస్తానంటున్నాడా? సంవత్సరం పోయాక రెండు ఐదు వందల యాభై ఇస్తా, సారీ రెండు వందల యాభై ఇస్తాడట, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై ఇస్తాడు. అంటే ఇందాక నేను చెప్పాను చూడండి, ఇచ్చినట్టు ఉండాలి, ఎగదొబ్బడానికి ఏ రకమైన అవకాశం ఉందన్న చూడాలి. వాడు కేవలం నేను ఇస్తున్నాను నన్ను నమ్మించడానికి, ప్రజలు మోసం చేయడానికి, ఒక ఓట్ బ్యాంక్ గా మలుచుకోవడానికి ఆలోచన చేస్తున్నాడు తప్పించి ఎక్కడ సంక్షేమం సామాన్యుడికి అందుబాటులోకి వెళ్ళాలి, ఇది అవసరం ఉంది, నీడ్ అనేటటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేయటం లేదనడానికి ఈ ఒక్క పెన్షన్ విధానాన్ని మీరు ఇద్దరిని వ్యత్యాసం వేసుకుని మీరు చెప్పగలిగితే సరిపోతుంది. ఎవడు సంక్షేమాన్ని కాంక్షించేవాడు, ఎవడు ఓట్లని అభ్యర్థించేవాడు, ఓటుని చేసుకుని మోసం చేసేవాడు సంక్షేమం పేరుతో.